అభయహస్తం కార్యక్రమంలో భాగంగా స్వీకరించిన దరఖాస్తుల్ని ఆన్లైన్ చేస్తున్నామన్నారు GHMC అధికారులు. సికింద్రాబాద్ జోనల్ కార్యాలయం వద్ద డేటా ఎంట్రీ కార్యక్రమం జరుగుతోంది. దీన్ని GHMC Commissioner Ronald Rose పరిశీలించారు. నగర వ్యాప్తంగా ఎక్కడ దరఖాస్తులు అక్కడే ఆన్లైన్ ఎంట్రీ చేస్తున్నామన్నారు. మొత్తం ఐదు వేల మంది డేటా ఎంట్రీ సిబ్బందిని దీనికోసం నియమించినట్టుగా తెలిపారు. ప్రతి దరఖాస్తులో డేటా ఆన్లైన్లో ఎంట్రీ చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. ప్రతి వార్డులో నాలుగు కేంద్రాల్లో దరఖాస్తుల స్వీకరణ చేసినట్టుగా తెలిపారు. డేటా ఎంట్రీ ఆపరేటర్లకు శిక్షణ ఇచ్చి ఆన్లైన్ ఎంట్రీ చేస్తున్నారు. దరఖాస్తుల తరలింపు విషయంలో నిర్లక్ష్యం వహించిన వారిపై చర్యలు ఉంటాయని, ఏ దరఖాస్తు కూడా మిస్ కాలేదంటున్న GHMC Commissioner Ronald రోజ్తో మా ప్రతినిధి Ramudu face to face.
Telangana ప్రభుత్వం అభయహస్తం కార్యక్రమంలో భాగంగా తీసుకున్నటువంటి ఫారంలన్నింటినీ కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నారు. మనం చూడొచ్చు, ప్రధానంగా సిటీలోని వివిధ ప్రాంతాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి సెంటర్లలో ఈ వీటన్నింటినీ అప్లోడ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. GHMC సికింద్రాబాద్ జోనల్ కార్యాలయం వద్ద ఈ పరిస్థితిని అంతా కూడా GHMC Commissioner Ronald Rose పరిశీలించారు. కమిషనర్ ఉన్నారు. సార్, ఏంటి సార్ పరిస్థితి ఏ విధంగా ఉంది? మొత్తం కూడా మీరు చూశారు కదా, ఎంట్రీ ఎట్లా జరుగుతుంది?
అంటే మనకు దాదాపు ఇరవై ఐదు లక్షల ఫామ్స్, ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఫామ్స్ మనకు ప్రజాపాలన రావడం జరిగింది. దీంట్లో ఐదు గ్యారంటీ సంబంధించి నైన్టీన్ ల్యాక్స్ ఫామ్స్, మిగతావన్నీ కూడా ఇతరుల సమస్యల గురించి ప్రజలు ఇచ్చిన ఫామ్స్. అప్పుడే మనం ఆరు వందల ముప్పై ఐదు సెంటర్లను పెట్టేసి దాదాపు ఒక పదివేల మందికి పైగా వాళ్ళందరూ పనిచేసి ఈ ఫామ్స్ని కలెక్ట్ చేసుకోవడం జరిగినాయి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఆదేశాల మేరకు we wanted to computerise, మొత్తం కంప్యూటరైజ్ చేస్తున్నాము. ఇప్పుడు దాకా దాదాపు ఇప్పుడే జస్ట్ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏడు లక్షల పదకొండు వేల ఫామ్స్ ఆల్రెడీ మేము ఎంట్రీ చేయడం జరిగినాయి. దాదాపు ఐదు వేల మంది డేటా ఎంట్రీ ఆపరేటర్స్ని మేము పురమాయించి వాళ్ళ ద్వారా ఈ డేటా ఎంట్రీని చేసుకుంటున్నాము. ఈ డేటా ఎంట్రీలు ముఖ్యంగా క్వాలిటీ అనేది చాలా బాగా వచ్చేలాగా చూసుకుంటున్నాము. సో దాని క్వాలిటీ చెక్ అలాగా ర్యాండమ్గా కొన్ని అప్లికేషన్స్ ఎంటర్ చేసిన వాళ్ళని కూడా తీసుకొని అది కరెక్ట్గా వస్తుందా లేదని కూడా ఎంట్రీ చేసుకుంటున్నాము.
అంటే ప్రధానంగా ఎన్ని సెంటర్లలో ఇది జరుగుతుంది సార్? అంటే ఒకరోజు ఎన్ని ఎన్ని పూర్తవుతున్నాయి?
అంటే ఇప్పుడు సెంటర్స్ మనకు చూసుకుంటే ప్రతి వార్డు కింద కూడా ఒక లెక్కలు దాదాపు ఒక five hundred to six hundred centers different different సెంటర్స్లో చేసుకుంటున్నారు. జోనల్ ఆఫీస్లో వచ్చేటప్పుడు ఇప్పుడు ఇది ఒక సర్కిల్ సంబంధించిన ఒక రూమ్, ఇది మళ్ళీ ఇంకొక ఫ్లోర్లో కూడా సేమ్ సర్కిల్కి సంబంధించినది ఉన్నాయి, మళ్ళీ ఇంకొక చోట్ల పెట్టారు, మళ్ళీ వార్డ్ ఆఫీసెస్లో పెట్టుకున్నారు. సో ఐదారు చోట్ల ఒక్కొక్క సర్కిల్ వాళ్ళు కూడా పెట్టుకోవడం జరుగుతున్నాయి. అలా కొంతమంది వార్డ్ లెవెల్లో పెట్టుకుంటున్నారు. కొంత పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ దొరికింది అనుకోండి, అక్కడ కొంతమంది పెట్టుకుంటున్నారు. లేదు ఒక ప్రైవేట్లో ఒక కంప్యూటర్ సెంటర్ దొరికింది, ఒక ఇరవై సీటర్ దొరికింది అనుకుంటే అక్కడ పెట్టుకుంటున్నారు. Because availability of systems, internet and data entry operator, ఈ మూడు కీలకం.
పెట్టుకొని లోకల్ లెవెల్లో వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు.
సార్, అంటే సెక్యూరిటీ ఎట్లా చూస్తున్నారు? మొన్న మనం చూడొచ్చు కొన్ని ప్రాంతాల్లో ఫామ్లు కింద పడిపోయినాయి, బయటికి వెళ్తున్నాయి అనేది ఉంది. ఏ విధంగా వీటిని సెక్యూరిటీ చూస్తున్నారు? అదేవిధంగా లాగిన్స్ ఎట్లా ఇచ్చారు సార్ వాళ్ళకి? అంటే మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ ఓపెన్ చేసుకునేటువంటి అవకాశం ఉందా లేదా ఓటీపీ అవసరమా ఏంటి సార్?
అంటే ఇప్పుడు మనకు సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి what we are doing is all forms మనం under lock and key in trunk boxes మనం మన ఎలక్షన్కి ఎట్లా చేస్తామో అట్లాగే చేసి అలాగా చేసుకుంటున్నాము. ఈవెన్ ట్రాన్స్పోర్టేషన్ చేయాల్సిన అవసరం వస్తే కూడా సేమ్ ప్రోటోకాల్ ఫాలో చేయమని చెప్పడం కూడా జరిగినాయి. సో వన్ ఆర్ టూ ప్లేసెస్లో కొంచెం మన వాళ్ళు they have not followed that instructions. So మన చర్యలు తీసుకుంటాం. Already one person was one officer was suspended and another officer is been given show cause notice why they have not done. So that అందరం కూడా ఇప్పుడు అలర్ట్ అయ్యి no other instances were reported అన్ని చోట్ల కూడా అండ్ సెక్యూర్డ్ అట్మాస్ఫియర్ మన మా సిబ్బంది పర్యవేక్షణలోనే ఈ ఫామ్స్ ఎంట్రీ అనేది జరుగుతాయి.
ఎప్పటి వరకు పూర్తి అయిపోయేటువంటి అవకాశం ఉంది సార్ మొత్తం? అంటే ప్రభుత్వం ఎప్పటి వరకు మీకు టైం ఇచ్చింది, ఎప్పటి వరకు కంప్లీట్ కావచ్చు?
అండ్ మనకు సెవెంటీన్ దాకా మనకు పూర్తి చేయాలన్న ఉద్దేశంతో మేమందరం ముందుకు వెళ్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ సెవెంటీన్త్ లోపల పూర్తి అయిపోతుందండి. Thank you.
ఇది ప్రధానంగా తీసుకున్న వాటి అన్నింటి కూడా ఆన్లైన్ చేస్తున్నాము. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది రాకుండా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నామని కమిషనర్ చెప్తున్నాడు. ప్రధానంగా ఏవైనా ఇబ్బందులు వస్తే ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవడానికి కూడా కాబట్టి ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అన్ని ఫామ్లను కూడా ఆన్లైన్ చేస్తున్నామని GHMC Commissioner Ronald Rose చెప్తున్నారు. కెమెరా పర్సన్ మనోరంజన్తో రాముడు, ten TV, Hyderabad.